నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో KCR ఎన్నికల్లో ఓటమి తర్వాత ఫామ్ హౌస్కే పరిమితమయ్యాడు. మరోవైపు ఇవాళ బీఆర్ఎస్ పార్టీని కేసులు, విచారణలు పెద్ద ఎత్తున ఇవాళ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో డ్రీమ్ ప్రాజెక్ట్ లాగా KCR కాళేశ్వరం తీసుకొచ్చి బాహుబలి ప్రాజెక్ట్ లాగా కటింగ్ ఇచ్చినప్పటికి కూడా దాంట్లో కూడా లక్షల కోట్ల అవినీతి జరిగింది అనేది ఇవాళ విమర్శ పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో కానీ లేకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార Congress కూడా పదే పదే విమర్శలు చేస్తున్నటువంటి క్రమం మనం చూసాం. ఈ నేపథ్యంలోనే కాళేశ్వరం పైన కొంత విచారణ జరుగుతున్నటువంటి క్రమం చూస్తున్నాం. ఇప్పటికే విచారణ దశ కూడా చివరి ఘట్టం చేరుకుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి KCR నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి? మరోవైపు ఖచ్చితంగా ఈ కాళేశ్వరం విచారణలో భాగంగా KCR ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా బుక్ అవ్వక తప్పదా? మరోవైపు భవిష్యత్తులో ఇంకా ఎవరెవరికి నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం ఉందో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజేష్.
సార్, కాళేశ్వరం మీద గత కొంతకాలంగా రాజకీయం అంతా హాట్ హాట్ గా సాగుతుంది.
హ్మ్.
ప్రధానంగా KCR కూడా ఈ ఎపిసోడ్ లో బుక్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు.
హ్మ్.
మరోవైపు అప్పట్లో ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు అయినా, ఈటల అయినా వీళ్ళందరూ కూడా కొంత నెక్స్ట్ వరుసలో వచ్చే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం తెలంగాణ రాజకీయాల్లో జరుగుతుంది.
హ్మ్. అవును.
సో ఏంటి కాళేశ్వరం మీద జరుగుతున్నటువంటి విచారణలో ఇవాళ ఎవరెవరు బండారం బయటపడే అవకాశం ఉంది, ఎవరెవరు ఇరుక్కునే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఇప్పుడు ఆ కాళేశ్వరం కన్స్ట్రక్షన్ టైంలో ఏ గవర్నమెంట్ అయితే ఉందో ఆ గవర్నమెంట్ను నడిపిన KCR కానీ, అట్లాగే ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు కానీ వీళ్ళు చిక్కుకునే అవకాశం ఉన్నట్టుగా మనకు లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇప్పుడు మనం చెప్పలేం కదా, ఇప్పుడు KCR హరీష్ రావు రోల్ ఏంటి, ఎంతవరకు ఉంది, వాళ్ళు ఎవరెవరు ఎటువంటి పాత్ర పోషించారనే దానికి సంబంధించి ఇప్పుడు జస్టిస్ పినాకిని చంద్ర ఘోష్ ఎవరైతే పీసీ ఘోష్ అంటున్నామో, పీసీ ఘోష్ ఎంక్వైరీలో చాలా విషయాలు బయటకు వస్తున్నాయి.
అవును అవును
అందులో ప్రధానమైనది ఏంటంటే డిజైనింగ్కి సంబంధించిన లోపాలు.
అవును
సో డిజైనింగ్ సంబంధించిన లోపాలు ఇట్లా ఉన్నప్పుడు మీరు ఎందుకు ఐడెంటిఫై చేయలేదనో, లేకుంటే మీరు ఎందుకు దాన్ని అక్కడే కట్టెలు చేయలేదనో, లేకుంటే ఈ డిజైన్ ఇట్లాంటిది కాదు ఇంకొక రకంగా ఉండాలని ఎందుకు చేయలేదని అప్పటి సిడిఓ ఏదో సంథింగ్ అంటారు, chief Design designing officer ఏదో అంటారు.
chief engineer.
సో ఆయనను గ్రిల్ చేశారు. చేస్తే ఆయన చాలా విషయాలు చెప్పాడు. ఆయన చెప్పేది ఏంటంటే ఇది మొత్తం KCR పని, KCR మాకు డిక్టేట్ చేసేవాడు, ఈ డిజైన్ ఇట్లా కాదు ఇట్లా చేయండి. ఇప్పుడు తుమ్మిడి హెట్టి పాయింట్ ఉందండి, ఫర్ ఎగ్జాంపుల్ తుమ్మిడి హెట్టి పాయింట్ కాదు మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కట్టండి అని చెప్పి చెప్పిన వ్యక్తి ఎవరు?
అవును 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 KCR.
KCR. సరే, దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు తుమ్మిడి హెట్టి దగ్గర ఏంటంటే వన్ ఫిఫ్టీ టూ ఏదైతే అడుగులకు సంబంధించిన ఇష్యూ ఉందో అక్కడ చేయలేము, వన్ ఫార్టీ ఎయిట్ వరకు చేయాల్సి ఉంటుంది. Because Maharashtra బార్డర్లో ఈ ముంపు సమస్యలు ఉన్నాయి, మహారాష్ట్ర ప్రభుత్వం అంతకు ముందు నుంచి కూడా అభ్యంతరాలు చెబుతూ వచ్చింది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అదొక యాంగిల్. సో తుమ్మిడిహెట్టి నుంచి దాన్ని మేడిగడ్డకు షిఫ్ట్ చేశారు ప్లేస్ని. సరే, అదొక యాంగిల్. ఇంకొక యాంగిల్ ఏంటి, ఈ డిజైన్స్ సంబంధించిన ఈ దాంట్లో జరిగిన అవకతవకలు. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే అంచనాలు పెంచు పెంచుకుంటూ పోవడం. ఈ అంచనాలు ఎట్లా పెంచుకుంటూ పోయారు, ఎందుకు పెంచుకుంటూ పోయారని అందులో పనిచేసిన ఇంజనీర్స్ను, ఇతర ఇరిగేషన్ ఉన్నతాధికారులను పిసి ఘోష్ ప్రశ్నిస్తోంది. అండ్ ఇంకొకటి ఏంటి, దీంట్లో బేసిక్గా మనకు కనిపిస్తున్నది అంచనాలతో పాటుగా అసలు ఈ ఇరిగేటెడ్ ఎంత, ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే కాస్ట్ ఒకటి, తర్వాత బెనిఫిట్ ఒకటి, ఇది ఈ రెండు సమతూకాలు ఉండాలి. నిజానికి అటువంటి పరిస్థితి లేదు. అయినా కూడా సరే, వాటెవర్, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నేనే పుట్టించిన అని KCR స్వయంగా చెప్పుకున్నాడు.
ఆయన మేధో సంపత్తి,
నా కలర్ ఏదో మెదడు రంగరించిన అన్నాడు, మెదడు కరిగించిన అన్నాడు. సరే, ఆయన అన్నిటికీ మెదడు కరిగించాడు. రైతు బంధుకు కరిగించింది ఆయనే, దీనికి కరిగించింది ఆయనే, దళిత బంధుకు కరిగించింది ఆయనే, ఆయన కళ్యాణ లక్ష్మికి కరిగించింది ఆయన, లేకుంటే KCR కిట్స్కు కరిగించింది ఆయనే, ప్రతి దానికి ఆయన మెదడు కరిగిస్తూ వస్తున్నాడు పాపం.
దళిత బంధు.
సరే, దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు. బట్ ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే పీసీ ఘోష్ ఎంక్వైరీ కమిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన విచారణ దాదాపుగా చివరి అంకానికి చేరుకుంది.
అవును.
అంటే దాదాపుగా చివరి రీల్లో ఉంది, రీల్ చివరి రీల్కి వచ్చేసింది ఫిలిం. సో దీంట్లో ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఇంజనీర్స్ కావచ్చు, తర్వాత ఆ ఇరిగేషన్ రిలేటెడ్ అఫీషియల్స్ సంబంధించిన వాంగ్మూలం కావచ్చు, ఇదంతా అయిపోయింది. సో ఇప్పుడు పొలిటికల్ లీడర్షిప్కు సంబంధించిన కీలకమైన స్టార్ట్ స్టార్ట్ కాబోతుంది.
విచారణ స్టార్ట్ అవుతుంది.
బహుశా హరీష్ రావుకు KCR కు నాకు తెలిసి వన్ టూ డేస్లో సమన్లు పంపబోతున్నారా? పంపితే వాళ్ళకి ఏ డేట్ ఇస్తారు? ఆ డేట్ ఇస్తే వీళ్ళు అటెండ్ అవుతారా లేదా? అటెండ్ అవుతే వీళ్ళు మరి పీసీ ఘోష్ను ఇంట్రాగేట్ చేస్తారా, లేకుంటే ఆయన వీళ్ళని ఇంట్రాగేట్ చేస్తారా తెలియదు. ఎందుకంటే KCR మరి చాలా తెలివిగలవాడు కదా.
అవును.
ఈ ప్రపంచంలో మరి ఎనభై వేల పుస్తకాలు చదివిన వ్యక్తి KCR తప్ప మరొకరు లేరు నాకు తెలిసి అయితే. సో అందువల్ల పీసీ ఘోష్ ఎన్ని పుస్తకాలు చదువుంటాడు చాలా.
సో ఆయన ఆయన దానికే క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది.
సో పీసీ జస్టిస్ పీసీ ఘోష్ని ఆయనే ఇంట్రాగేట్ చేసినా చేస్తాడు KCR. అసలు నీకేం తెలుసా బాబు ఇరిగేషన్ గురించి, అసలు క్యూసెక్కులు అడుగు, లేకుంటే ఇంకేంటి రకరకాల ఉంటాయి కదా ఆ భాష.
కానీ ఇదే అంశం ఇదే అంశం పార్లమెంట్ ఎన్నికల ముందు వచ్చినప్పుడు నాకు సంబంధం లేదు, మొత్తం ఇరిగేషన్ అధికారులు వాళ్ళు చూసుకున్నారు కదా, ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద నాకేం సంబంధం అని మాట్లాడేది కూడా KCR కదా, ఒక ఛానల్ స్టూడియోలో కూర్చొని.
కాదండి. ఇప్పుడు ఆ, ఆ, ఒకవేళ ఓకే అది అదే నిజమైతే ఇప్పుడు ఇరిగేషన్ అఫీషియల్స్, చీఫ్ ఇంజనీర్స్ వీళ్ళు జస్టిస్ పీసీ ఘోష్ దగ్గర చెప్పిన విషయాలు వాటికి మరి KCR చెప్తున్న దానికి కాంట్రడిక్టరీ ఉంది.
ఎస్.
ఇప్పుడు మరి వాళ్ళు ఏం చెప్తున్నారు, మమ్మల్ని కూర్చోబెట్టి KCR డిక్టేట్ చేసేవాడు, ఇది ఇక్కడ కాదా బాబు, ఈ కాలువ ఇటు నుంచి అటు తీసుకుపోండి, అటు నుంచి ఇటు తీసుకురండి, మొత్తం ఎట్లా అంటే ఆయన ఆయన మొత్తం అసలు డ్రాయింగ్స్ దగ్గర నుంచి అంటే ఆయన ఇంజనీర్, ఆయన ఇంజనీరు ఆయనే, అడ్వకేటు ఆయనే, లేకుంటే జస్టిస్ ఆయనే, లేకుంటే మీరు మీరు ఏ రోల్ అయినా తీసుకోండి, ప్రతి పాత్రను KCR పోషించగలడని KCR నిరూపించుకోవడానికి ఆయన ఏంటంటే నాకు ప్రతి విషయంలో కూడా నాకు పట్టు ఉంది, నాకు మిగతా వాళ్ళకంటే జ్ఞానం ఎక్కువ ఉంది అని చెప్పడానికి మహామహులైన ఇరిగేషన్ ఇంజనీర్లను కూడా అప్పుడు కాళేశ్వరం టైంలో నీళ్ళు తాగించాడు ఎవరు, KCR.
అంటే డ్రాయింగ్స్ నుంచి మొత్తం అంతా ఆయన. KCR
అందువల్ల ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా KCR చిక్కుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మూడు నాలుగు విషయాలు, ఇప్పుడు డిజైనింగ్ సంబంధించిన విషయాలు వచ్చాయి, మేడిగడ్డ బ్యారేజ్ ఎందుకు కుంగింది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా గ్రిల్ జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఎస్టిమేషన్స్ ఎట్లా పెరిగాయి, ఎస్టిమేషన్స్ పెరగడం అంటేనే అందులో ఏదో అవినీతి జరిగిందనేది జనరల్గా ప్రజల్లో ఉండే ఒక అభిప్రాయం.
పెరిగినాయి, అవును అవును,
అది అవునా కాదా, అంచనాలు నిజంగానే పెంచాల్సిన ఎందుకు ఎందుకు పెరగాల్సి వచ్చింది, ఎందుకు పెంచాల్సి వచ్చింది, ఏంటి, దాంట్లో కిక్ బ్యాక్స్ ఏమన్నా వెళ్ళాయా, ఈ దీనికి సంబంధించిన బెనిఫిషియరీస్ ఎవరు, ఏమిటి, సబ్ కాంట్రాక్టర్లా లేకపోతే మెయిన్ కాంట్రాక్టరా, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఎందుకు పెరిగింది అనేది కూడా చెప్పాలి కదా. ఎస్,
బట్ ప్రొవైడెడ్ KCR కు సమన్లు ఇచ్చి డేట్ ఇచ్చి ఆయనను పిలిస్తే మరి KCR నిజంగా హాజరవుతాడా లేదా, హాజరైతే నిజంగా ఆ విషయాలు మాట్లాడతాడా?
అదొక అదొక క్వశ్చన్ ఉంది. ఎందుకంటే ఈవెన్ పవర్ సంబంధించినటువంటి విచారణ కూడా KCR వెళ్ళాల, దాని మీద కూడా ఆయన సుప్రీంకోర్టు దాకా వెళ్ళి తలుపులు తట్టి వచ్చినటువంటి పరిస్థితి.
కాదండి, KCR ఒక కోర్టు, KCR ఒక జడ్జి, KCR ఒక సుప్రీం. ఇక KCR మళ్ళీ ఎవడో పిలిచి అడగడం ఏంటండి, పీసీ ఘోష్ అయినా ఇంకో ఘోష్ అయినా నాకు తెలిసి KCR పెద్ద వాళ్ళని లెక్క చేస్తానని అయితే అనుకోవట్లేదు. బట్ ఇక్కడ ఏంటంటే సబ్జెక్టు, ఇక్కడ ఈ కాళేశ్వరం అనే ప్రాజెక్టు ఆయన కలల ప్రాజెక్టు కాబట్టి అది ఏ రకంగా మొదలుపెట్టారు, ఫస్ట్ దాని డిజైన్ ఏమిటి, Pranahita to Chevella, Chevella to Pranahita, right, దాన్ని మార్చేశారు. అప్పుడు నాకు తెలిసి thirty two or thirty five thousand crores ఏదో ఉండింది ఎప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో, అప్పుడు డిజైన్ చేశారు. అది కాదు ఇటు నుంచి ఇటు అని చెప్పేసి ఈయన అట్నుంచి మొదలుపెట్టాడు. ఎక్కడి నుంచి మేడిగడ్డ, అటు నుంచి కాళే అది ఇది ఇంకా ఉన్నాయి కదా అన్నారం, ఇట్లా ఆయన ప్లాన్ చేశారు. ఎవరు, KCR. అందువల్ల ఈ ఇవన్నీ అంశాలు ఖచ్చితంగా జస్టిస్ పీసీ ఘోష్ ఆయన అడిగే అవకాశం ఉంది. మరి హరీష్ రావు ఏం చెప్తాడు, KCR ఏం చెప్తాడు, దాన్ని బట్టి ఫైనల్గా వాళ్ళు మరి ఇందులో చిక్కుకుంటారా లేకుంటే బయటపడతారా, వాళ్ళు నిర్దోషులా, లేకుంటే ఏదైనా అవినీతి జరిగి ఉంటే కుంభకోణం జరిగినట్టుగా వస్తున్న వార్తలు నిజమైతే వాళ్ళ పాత్ర ఏమిటి, వాళ్ళకెంత ముట్టింది, అది ఏ రకంగా ముట్టింది, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
Thank you Zakir గారు. సో ఇది ఖచ్చితంగా కాళేశ్వరం స్కామ్ లో ఇప్పటిదాకా విమర్శలు చూసాం, ఇప్పుడు కమిషన్ పూర్తి స్థాయిలో విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా అప్పటి ప్రభుత్వంలో సీఎం గా ఉండి అన్ని తానే వివరించినటువంటి KCR బుక్ అవటం పక్కా అంటున్నారు జకీర్ గారు. చూద్దాం ఏం జరగబోతుంది. For more videos please watch hashtag.